హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. మనం రెగ్యులర్గా చాలా శారీస్ పర్చేస్ చేస్తూ ఉంటాం కదండి. అండ్ కొన్ని పట్టు శారీస్ లేకపోతే కొన్ని ఫ్యాన్సీ శారీస్ వాటికి ఇలాగ మనం ముళ్ళు అవి వేయించుకుంటూ ఉంటాము. ఎందుకంటే ముళ్ళు వేస్తే లుక్ బాగుంటుందన్నమాట. మనం జనరల్గా ఫాల్ ఇవన్నీ టైలర్కి ఇచ్చినప్పుడే ముళ్ళు వేయించడానికి కూడా ఇచ్చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనమే ఈజీగా చేసేసుకోవచ్చు. దీనిలో చాలా వెరైటీస్ ఉంటాయి. ముళ్ళు వేయడంలో కూడా ఇప్పుడు చాలా ఫ్యాన్సీగా బీడ్స్ తోటి అట్లా చాలా రకాలు చేస్తున్నారు. బట్ నేను ఇక్కడ బేసిక్ మోడల్, బేసిక్గా మనం ఇంట్లో కూర్చొని ముళ్ళు వేయడం ఎలా అన్నది షేర్ చేస్తా. ఇలా ముళ్ళు వేయాలన్నా సరే బయట ఈజీగా hundred to one fifty charge చేస్తూ ఉంటారండి. ఇంకా హండ్రెడ్ లేనిదే ఎవ్వరూ తీసుకోరనమాట. మనం ఏ మూవీ పెట్టుకుంటూనో లేకపోతే ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు జస్ట్ ఫ్యూ మినిట్స్ స్పెండ్ చేసి మనం హ్యాపీగా ఇవి ముళ్ళు వేసేసుకోవచ్చు. సో ముందైతే ఫస్ట్ ఆ దారాలన్నింటినీ కోమ్ చేసేసుకోవాలి. అక్కడ ఉన్న థ్రెడ్స్ అన్నీ తీసేసుకొని ఎంత లెంత్ వరకు మనకు దారాలు కావాలి అన్నవి అడ్డంగా దా థ్రెడ్స్ ఉంటాయి కదండి, అవి తీసేస్తే ఇలాగా నిలువుగా ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని మనం నీట్గా కోమ్ చేసుకుంటే ఎక్కడ చిక్కులు లేకుండా నీట్గా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇలా ఒక టూత్ పిక్ సాయంతో, అంటే వేలుతో కూడా తీసుకోవచ్చు, ఈక్వల్ పోర్షన్స్లో తీసుకుంటూ వాటిని జస్ట్ కొద్దిగా ఇలాగా వెట్ చేసి దాన్ని ఇలా రౌండ్ రౌండ్గా తిప్పాలన్నమాట. అండ్ అలాగే పక్కనున్న థ్రెడ్స్ దీనిలో కలవకుండా నేను అక్కడ ఇలాగ క్లిప్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనం తిప్పేటప్పుడు గాలికి అవి వచ్చేస్తూ ఉంటాయి ఇందులోకి. సో అలా మధ్యలో క్లిప్ పెట్టేసి ఇలా రౌండ్ రౌండ్గా ముడి తిప్పేసి, అంటే మొత్తం ఆ థ్రెడ్స్ అన్నిటిని ఒక ఒక దారం లాగా ఒక థ్రెడ్ లాగా చేసి ఇలా రౌండ్ తిప్పి మనం దానిలోంచి ఇలా లాగామంటే చాలు, అక్కడ ముడి పడిపోతుంది అనమాట. అండ్ ఆ ముడిని మనం పై సైడ్కి వచ్చేలాగా ఇలాగ పుష్ చేసుకోవాలి. మనం టైట్ చేసేటప్పుడే పై సైడ్కి వచ్చేలాగా పుష్ చేసుకుంటే సరిపోతుంది. పళ్ళు అనేది మనకి చాలా చీరంత పొడుగే ఉండదు కదండి, జస్ట్ ఆ కొంచెం డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది కదా, ఒక మీటర్ మీటర్ పావో ఉంటుంది మహా అయితే. సో ఆ కొద్దిగా డిస్టెన్స్ మనం ఇలాగ చేసుకుంటే సరిపోతుంది. ఏదో వంద రూపాయలు అనేది పెద్ద అమౌంట్ అని కాదు, మనకి ఫ్రీ టైంలో లేకపోతే ఏదో టీవీ చూస్తున్నప్పుడు మూవీ చూస్తున్నప్పుడు అప్పుడు మనం చేసుకున్నాం అంటే ఇది మనమే చేసుకున్నాం అన్న సాటిస్ఫాక్షన్ బాగా అనిపిస్తుంది అనమాట. It's not about money all the time కదా. సో ఇలాంటివి అండ్ మనం రెగ్యులర్గా చీరలు కొంటూ ఉంటాం, ప్రతిసారి ఇచ్చేవి ఒక పది చీరలు అలా చేస్తే ఆల్మోస్ట్ మనం థౌసండ్ రూపీస్ సేవ్ చేసినట్లే కదా. సో డెఫినెట్గా ట్రై చేయండి, trust me, it is very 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 simple. కొన్ని శారీస్కి మనకి బ్లౌజ్ కూడా పళ్ళు సైడే ఇచ్చేస్తారు, ఇలా కొంచెం గ్యాప్ లాగా ఇచ్చి అప్పుడు మనం కొంచెం దారాలు అంటే కట్ చేసుకున్న తర్వాత దారాలని కొంచెం తీసుకొని అప్పుడు ఇలాగ ముళ్ళు వేసుకోవాల్సి ఉంటుందండి. ముళ్ళు వేయడం వల్ల ఏంటంటే శారీకి లుక్ ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. మనం పీకో చేసిన దానికన్నా కూడా ముడుల వల్ల ఇంకొంచెం మంచి లుక్ అనిపిస్తుంది. సో ఆ దారాలు ఎటున్నాయి అన్నవి చూసుకొని ఇనఫ్ లెంత్ ఉందా లేదా అని అడ్డంగా వచ్చిన ఆ థ్రెడ్స్ అన్నిటిని తీసేసుకోవడం ఒకటి మనము ముందు చూసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ మనం ఏదైనా టేబుల్ పైన కానీ మంచం పైన కానీ ఇలాగ వేసుకొని కిందికి వేలాడేలాగా వాటన్నిటిని ముళ్ళు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. హార్డ్లీ ఎంత స్లోగా చేసినా ఇది ఒక half an hour to forty మినిట్స్లో ఫినిష్ చేసేసుకోవచ్చు.
ఇదిగోండి శారీ అంతా ఇలా ముళ్ళు వేసేసుకోవడమే. ఆ లెంత్ ఇనఫ్ లెంత్ ఉందా లేదా చూసుకోండి, ఎందుకంటే ఎంత పొడుగుంటే మనకు అంత ఈజీగా ఉంటుందన్నమాట వేసుకోవడానికి. కొద్దిగా అటు ఇటు వచ్చినా పర్వాలేదండి, మనకి ఓవరాల్గా మనం శారీ కట్టుకున్నప్పుడు అంత ఇదిగా ఏమీ కనిపించదు. దీనిలో చాలా వెరైటీస్ ఉంటాయి, అవి కూడా ట్రై చేద్దామని అని అనుకుంటున్నాను. ట్రై చేస్తే తప్పకుండా మీకు కూడా షేర్ చేస్తాను. అండ్ డెఫినెట్లీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ శారీకి మీరే ముళ్ళు వేసుకోవడానికి.
నా ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. That's it for today. Bye.